హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. నేనైతే ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీ సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే చికెన్ అయితే బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత కుక్కర్లో అయితే కొద్దిగా ఆయిల్ అలాగే నెయ్యి వేసుకున్న తర్వాత లవంగం, పట్టా అవన్నీ వేసుకొని తర్వాత అయితే ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకున్నానండి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేగే లోపల ఇక్కడైతే పెరుగు పచ్చడి అయితే చేస్తున్నానండి. అసలు నాకైతే బిర్యానీ చేయడం రాదండి. మా పెద్ద బాబు కోసం నేనైతే నేర్చుకున్నాను. వాడికి బిర్యానీ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఆ తర్వాత అందులోకి టమాటాలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. లాస్ట్లో అయితే చికెన్ వేసి కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. కొంతసేపు తర్వాత కారం, ధనియాల పొడి, కొద్దిగా పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. చికెన్ బాగా ఉడకాలండి. చికెన్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులోకి అయితే రైస్ వేసుకున్నాను. నేనైతే వన్ గ్లాస్ వేసుకున్నానండి. వన్ గ్లాస్కి one and half glass water అయితే వేసుకోవాలి బాస్మతికి అయితే. నార్మల్ అయితే వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత విజిల్ అయితే పెట్టేశాను. నేనైతే త్రీ విజిల్స్ పెడతానండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంతకుముందు అయితే ఫుడ్ కలర్ వేసాను, అది ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, సారీ. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. వీడియోలో ఏమంటే నూనె ఎక్కువగా కనిపిస్తుందండి, అది కొంచెం చల్లగా అయిపోతే బాగా కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Please subscribe. Bye bye.